రానున్న సర్పంచ్ ఎన్నికల్లో నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతిపాదించింది. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చిన వారు రెండోసారి ఎన్నికల్లో పోటీ చేయకుండా నిబంధన తీసుకురావాలని భావిస్తోంది. ఒకే నామినేషన్ వస్తే ఏకగ్రీవ ఎన్నిక ప్రకటించకుండా నోటాను అభ్యర్థిగా పరిగణించి ఓటింగు పెట్టాలని ఆలోచిస్తోంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతిపాదనలపై రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశాయి.
రానున్న సర్పంచ్ ఎన్నికల్లో కీలక ప్రయోగాలు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. ఏకగ్రీవ ఎన్నికలపై ఆరోపణలు వస్తున్నందున ఒకే నామినేషన్ వచ్చిన గ్రామాల్లో నోటాను అభ్యర్థిగా పరిగణించి పోలింగు నిర్వహించాలని ప్రతిపాదిస్తోంది. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఆలోచిస్తోంది. పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరూ నచ్చలేదన్న అభిప్రాయాన్ని తెలిపే స్వేచ్ఛ ఉండాలన్న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటాను ప్రవేశపెడుతూ 2016, 2018, 2019లో రాష్ట్రంలో నిబంధనలు సవరించారు. ఒకవేళ నోటాకే ఎక్కువ ఓట్లు వచ్చినప్పటికీ ఆ తర్వాతి స్థానంలో ఉన్న వ్యక్తి ఎన్నికైనట్లు ప్రకటించాలనేది ప్రస్తుత నిబంధన. ఒకే నామినేషన్ వచ్చినట్లయితే ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటిస్తున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు కొన్ని చోట్ల బల ప్రయోగాలు, ప్రలోభాలు జరుగుతున్నాయని నోటాతో ఎన్నిక పెట్టాలని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ వంటి ఎన్జీఓలు రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కోరాయి. వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలపై అధ్యయనం చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా విధానాలను పరిశీలించింది. ఆ మూడు రాష్ట్రాల్లో పోటీలో ఉన్న అభ్యర్థుల కన్నా నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నికలు నిర్వహించాలనే నిబంధన అమల్లో ఉంది. రెండోసారి కూడా నోటాకే ఎక్కువ ఓట్లు వస్తే మాత్రం మళ్లీ ఎన్నిక నిర్వహించకుండా రెండో స్థానంలో ఉన్న అభ్యర్థిని ఎన్నికైనట్లు ప్రకటించేలా అక్కడి రూల్స్ ఉన్నాయి. హర్యానాలో మాత్రం నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నిక నిర్వహించడంతో పాటు మొదటిసారి పోటీలో ఉన్నవారు తిరిగి పోటీ చేయరాదనే నిబంధన ఉంది. రానున్న సర్పంచ్ ఎన్నికల్లో హర్యానా మోడల్ను ప్రయోగాత్మకంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు గతేడాది నవంబర్లో రాజకీయ పార్టీలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతిపాదనలు పంపించింది. అభిప్రాయాలు, సూచనలు పంపించాలని రాజకీయ పార్టీలను కోరగా సిపిఎం మినహా మిగతా పార్టీలు స్పందించలేదు. త్వరలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నందున ఈ అంశంపై చర్చించేందుకు రాజకీయ పార్టీల ప్రతినిధులతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశమైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశాయి. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నిక నిర్వహించాలన్న ప్రతిపాదనను కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. మళ్లీ ఎన్నికలు నిర్వహించడం చాలా ఖర్చుతో కూడిన వ్యవహారమని పేర్కొంది. ఒకే నామినేషన్ వచ్చిన చోట ఏకగ్రీవంగా ఎన్నిక ప్రకటించకుండా నోటాను అభ్యర్థిగా పేర్కొంటూ ఎన్నిక నిర్వహించాలన్న ప్రతిపాదనను బీఆర్ఎస్ సమర్థించింది. ఏకగ్రీవ ఎన్నిక కోసం బెదిరింపులు, బల ప్రదర్శనలు జరిగే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలు పేర్కొన్నారు. ఏకగ్రీవ ఎన్నికల అంశం సుప్రీంకోర్టులో ఉన్నందున అభిప్రాయం చెప్పలేమని బీజేపీ వెల్లడించింది. ఎన్నికల్లో నోటాకు సంబంధించిన నిర్ణయాలు రాష్ట్ర ఎన్నికల సంఘం పరిధిలోకి రాదని, దానికి అవసరమైన చట్ట సవరణలు చేయాల్సి ఉంటుందని బీజేపీ నేతలు పేర్కొన్నారు.
वो నోటాలో మెజార్టీ వచ్చి నోటాకు మెజార్టీ వచ్చినట్టుంటే వాళ్ళ సెకండ్ క్యాండిడేట్ మీరు డిక్లేర్ చేయాలని ఇదివరకు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే అది ఆ ఎలక్షన్ క్యాన్సిల్ చేయాలి, మళ్ళీ ఎలక్షన్లు పెట్టాలంటారు. అది పద్ధతి కాదు. ఎందుకంటే ఎలక్షన్లు పెట్టినా కొద్దీ ఖర్చులు ఎక్కువ, ప్రజలకు ఇబ్బంది, అందరికి ఇబ్బంది. అందుకొరకే నోటా అన్నది సరైన పద్ధతి. ఎవరికైతే క్యాండిడేట్ ఇంట్రెస్ట్ లేదో వాళ్ళు నోటా వేసుకోవచ్చు. కానీ ఎవరికైతే సెకండ్ లార్జెస్ట్ వస్తుందో వాళ్ళు డిక్లేర్ చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పినాం.
యునానిమస్ దాంట్లో కూడా బ్యాలెట్ పెట్టాలి. తర్వాత ఆ బ్యాలెట్లో నోటా కూడా పెట్టాలి, ఎలక్షన్ కండక్ట్ చేయాలనేది almost majority except barring one party, one or two parties, మిగతా అందరు కూడా దానికి సమర్థన తెలిపింది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ కొత్త ఆలోచన ఏదైతే ఎలక్షన్ కమిషన్ చేసిందో దానికి మద్దతు ప్రకటించింది.
రిజర్వేషన్ గురించి కానీ ఎక్సెప్ట్ గ్రామ panchayat rolls, MPTC, ZPTC rolls తప్ప ఇంత మటుకు అక్కడ ఏమీ లేదు. వాళ్ళ గవర్నమెంట్ నుంచి కూడా ఏం రాలేదు. ఓన్లీ వాళ్ళు నోటా గురించి మాత్రమే అడిగినారు. ఆ మ్యాటర్ ఒకటి సుప్రీంకోర్టులో ఉంది ఫస్ట్. ఒకవేళ గవర్నమెంట్కి వీళ్ళు ప్రొవిజన్స్ మారవండి, ఆ రూల్స్ మారవండి, దానికి రాస్తామనుకుంటే మాకేం అభ్యంతరం లేదు.
నోటా ఉండాల్సిందేనని, అయితే నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నిక సరికాదని సిపిఎం తెలిపింది. ఒకే అభ్యర్థి ఉన్న గ్రామాల్లోనూ నోటా పెట్టి పోలింగ్ నిర్వహించాలని జనసేన సూచించింది. తమ పార్టీ నిర్ణయాన్ని 2 రోజుల్లో ప్రకటిస్తామని టీడీపీ తెలిపింది.
ఎలక్షన్స్లో ఏంటంటే ఓట్ చేయనటువంటి వాళ్ళు నోటాకేస్తారు. కంటెస్టింగ్ క్యాండిడేట్లో మెజార్టీ ఎవరికి వస్తే వాళ్ళకే ఇవ్వాలి. తిరిగి రీ ఎలక్షన్ పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సిపిఎం పార్టీకి మా అభిప్రాయాన్ని ఇంతకుముందు రాతపూర్వకంగా ఇచ్చాం, ఇప్పుడే అదే స్పష్టంగా చేశాం. అయితే నోటాన్ని పెట్టొచ్చా అంటే పెట్టమని సుప్రీంకోర్టు చెప్పింది, పెట్టొచ్చా అని ఏముందిగా.
అంటే 2 రోజుల్లోపు పార్టీ ఆఫీస్ నుంచి ఒక లెటర్ పంపించమని చెప్పి మరి ఎలక్షన్ కమిషనర్ వారు తెలియజేయడం జరిగింది. మరి రేపటి వరకు ఎల్లుండి లోపు మేము పార్టీ అభిప్రాయం వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది.
నోటా అనేది కంపల్సరీ ఉండాలి, ప్రతి ఎలక్షన్లో ఉండాలి. సింగిల్ క్యాండిడేట్ పోటీ చేసినా కానీ ఉండాలి. ఎందుకంటే ఆ క్యాండిడేట్ ఒక్క మంచి వ్యక్తి లేదంటే అతను సొసైటీకి ఏదైనా హాని చేస్తాడా అనేది మేము జనసేన పార్టీ ద్వారా మేము తెలియపరిచినాం.
రాజకీయ పార్టీల నేతల సూచనలను పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ఎన్నికల సంఘం న్యాయ నిపుణుల సూచనలు కూడా స్వీకరించనుంది. ఆ తర్వాత నిర్ణయం తీసుకుని అవసరమైన చట్ట సవరణల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తోంది.